Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో ఏండ్ల తరబడి అద్దెకు నివాసం ఉంటున్న కుటుంబాల ప్రజలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. తమకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామంటూ గతంలో సర్టిఫికెట్లు ఇచ్చి వాటిని మంజూరు చేసి ఇప్పుడు అనర్హులకు ఆ ఇండ్లను కేటాయించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఏళ్ల తరబడి ఇంటి అద్దెలు, పిల్లలకు చదువులు, పెరుగుతున్న నిత్యావసరాల భారాన్ని మోయలేక బ్రతుకులు భారంగా మారుతున్నాయని విలపించారు. కాగా వారికి సిఐటియు జిల్లా ప్రెసిడెంట్ ఎల్లయ్య మద్దతు తెలిపారు. ప్రభుత్వాలు ప్రజల మనోభావాలతో ఆటలాడుకోవడం సరికాదన్నారు. అర్హులైన పేదలకు న్యాయం జరిగే వరకు సిఐటియు పక్షాన పోరాడతామని స్పష్టం చేశారు.
అర్హులందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఇక్కడ మరి గజ్వేల్ డబల్ బెడ్రూమ్ సాధన కమిటీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో మూడో దఫాగా ప్రకటించిన లిస్టులో మరి 1100 మంది డ్రా ఎంపిక చేయడం జరిగింది. వాటికి సంబంధించి కూడా గతంలో ఆర్డీఓ కలెక్టర్ దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. అందులో అనేక మంది కూడా ఎటువంటి విచారణ చేయకుండా, ఎంక్వైరీ చేయకుండా మరి కొంతమంది ఇచ్చిన పేర్లు యాడ్ చేసి సుమారు 300-400 మందిని అనర్హులకు ఈరోజు ఇండ్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. సొంత ఇండ్లు ఉన్న వారికే ఇండ్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. అదే క్రమంలో ఈరోజు మరి అనేక మంది నిరుపేదలు, ఒంటరి మహిళలు, కుటుంబాన్ని సాధలేక ఇబ్బంది పడుతున్న మహిళలకు కూడా మరి డబల్ బెడ్రూమ్ లిస్టులో పేరు అని పరిస్థితి ఉంది. మరి దీని విషయంలో కూడా మరి సిద్దిపేట జిల్లా మినిస్టర్ కొండా సురేఖ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. మరి మినిస్టర్ గారు కూడా కలెక్టర్ గారు రాయడం జరిగింది. దీని మీద విచారణ చేయమని చెప్పేసి కలెక్టర్ గారికి ఆదేశించారు. కానీ కలెక్టర్ గారు కూడా దాన్ని స్పందించట్లేదు. అందుకోసం మేము డిమాండ్ చేసేది ఒకటే, ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో, నిజమైన పేదలు ఉన్నారో, ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో వారందరికీ ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను.
నా పేరు నర్సింహులు, గజ్వేల్ మాది. గజ్వేల్ మున్సిపాలిటీలో ఇంతమంది నిరుపేదలు కొన్ని సంవత్సరాల నుంచి కిరాయికి ఉంటున్నారు. ఈ కిరాయి కట్టలేక ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ ఎంతమంది దగ్గర తిరిగినా ఫలితం లేకుండా పోతుంది. ఇండ్లు ఉన్న వాళ్ళకు గతంలో చాలామందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక ఆ పట్టాలను రద్దు చేసి మీకు డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాము, మొదటి ప్రాధాన్యత మీకే ఇస్తామని చెప్పడం జరిగింది. అందుకే ఈ అర్హులంతా అప్పుడు ఓపిక పట్టడం జరిగింది. తీరా ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వము ఎలక్షన్ల ముందు ఏం చేసిందంటే వాళ్ళకు అనుకూలం ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్లు కేటాయించడం జరిగింది. ఒక మన మంతుల 2-3 సార్లు లీస్ట్ చేయడం జరిగింది. ఒక లీస్టులో ఉన్న పేర్లు మళ్ళీ లీస్టులో లేకుండా పోయినాయి. లాస్ట్కి వస్తే ఆ లీస్టులలో నిజమైన అర్హులకు రాలేదు, చాలామంది అనర్హులకు వచ్చినాయి. అందులో వచ్చినాయి ఇప్పుడు 1550 మంది లిస్ట్ చేసి 1100 మందిని డ్రా తీయడం జరిగింది. ఆ డ్రాలో కూడా ఒక 50% మంది కూడా అర్హులు లేరు. మొత్తం అనర్హులకు బిల్డింగులు, జాగలు, భూములు, ప్లాట్లు, తల్లిదండ్రులు, రిటైర్మెంట్ ఆఫీసర్లు, తల్లిదండ్రుల పేర్ల మీద ఆస్తులు ఉన్న వారికి చాలా రావడం జరిగింది డబుల్ బెడ్రూమ్లు. ఇలా డ్రా తీయంగానే వాళ్ళకి ఇల్లు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి పట్టా ఇవ్వలే. మాకు పట్టా ఇచ్చి 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఆగినా కానీ మా పట్టాలు రద్దు చేసి ఇలా మమ్మల్ని పక్కకు తోసేసి వాళ్ళకు ఇల్లు అప్పచెప్పడం జరిగింది.